ఏఎం న్యూస్కి స్వాగతం. ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గంలోని బెస్తవారిపేట గ్రామ పంచాయతీ కార్యాలయంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్డీఏ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన గ్రామ సభలలో భాగంగా ఏర్పాటు చేసిన గ్రామ సభలో గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారమే ప్రతి కార్యక్రమాన్ని అమలు చేస్తూ వస్తుందని, గ్రామాలను అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గానికి 15 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగిందని, గ్రామాలను అన్ని రంగాలలో ముందుకు నడిపించాలనే లక్ష్యంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కంకణం కట్టుకున్నారని తెలిపారు. గత ప్రభుత్వం గ్రామ పంచాయతీలను నిర్వీర్యం చేస్తే గ్రామాలను అభివృద్ధి చేస్తేనే గ్రామ స్వరాజ్యం సాధ్యమని ఎన్డీఏ ప్రభుత్వం ముందడుగు వేస్తుందని అన్నారు. బేస్తవారిపేట పంచాయతీలోని ప్రజలు తమ సమస్యలను అర్జీ రూపంలో ఎమ్మెల్యేకి తెలియజేయగా వాటిని వెంటనే పరిష్కారం చేయాలని ఎమ్మెల్యే సంబంధిత అధికారులకు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో బేస్తవారిపేట పంచాయతీ గ్రామ సర్పంచ్, ఎంపీపీ, జెడ్పీటీసీ, మండల అధికారులు, గ్రామ పంచాయతీ అధికారులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు రైట్. సో ఇప్పుడు నేనేమంటానంటే ఆ గ్రామాలలో ఉన్నటువంటి ఏదైతే ప్రజలకు అవసరమైనటువంటి పనులని మనకు నిర్దేశించిన, మీకు ఉన్నటువంటి చట్టంలో నిర్దేశించిన దాంట్లో అవి కనుక అక్కడ కనుక ఉన్నట్లయితే వాటిని పెట్టించి మనం చేయిద్దాం. మనం ఇది మనము నేను ఇందాక కోట్ చేసింది ఏంటంటే, నేను ఎప్పుడు పోతున్నా చూస్తూ ఉంటాను. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చూశాను, లాస్ట్ 5 ఇయర్స్లో చూశాను, ఈ 2.5 మంత్స్లో చూశాను. పని జరుగుతుంది ఎంతసేపు ఆడే జరుగుతుంటుంది ఆ ఊరికి సంబంధించింది ఏమిటది. సో నేనేమంటున్నానంటే డెప్త్గా ఇక్కడ మనం ఇంత గ్రామ సభలలో మాట్లాడకూడదు. మీరు సంబంధించిన అధికారులు మనం ఉన్నప్పుడు క్లియర్గా మాట్లాడి మీ యొక్క ఏపీడీగా మీ నేతృత్వంలో ఈ యొక్క కాన్స్టిట్యుయెన్సీ ఉంటుంది, మీ దాంట్లో ఈ ఉపాధి హామీ పనులు చక్కగా అమలయ్యేలాగా మనం చూసుకుందాం అనేది మన అభిప్రాయం. మజ్జిగ ఈ విషయాలంటే మీకు ఉన్నటువంటి తీరు లేనప్పుడు ఎవరు డబ్బు జోబు నుంచి పెట్టరు, ఉన్నప్పుడు వాళ్ళకి ప్రొవైడ్ చేయమనేటువంటిది. ఎండాకాలమే ఉపాధి హామీ పని ఉంటుంది సాధ్యమైనంత వరకు. 100 మ్యాన్ డేస్ మనకు ఆ యొక్క జాబ్ కార్డుకు ఉంటుంది మనకి. ఈ 100 మ్యాన్ డేస్లో ఉన్నప్పుడు ఏంటంటే ఎండపోతున్న వాళ్ళని నేను చూసేది ఏంటంటే 7ంటికి వెళ్ళిపోతారు, 10ంటికి వచ్చేస్తున్నారు. సో వాళ్ళు చేయవలసిన అవర్స్ ఎంత, వాళ్ళు ఎంత పని చేయాలి. ఒక వ్యక్తి మినిమం 270 రూపాయలు ఎంతో మనకి 300 రూపాయలు మనకి ఇచ్చినప్పుడు మనకు ఆ డబ్బుని వాళ్ళు దాని మేరకు మన అక్కడ పోయినటువంటి టెక్నికల్ అసిస్టెంట్ నిర్దేశించిన పనిని ఫీల్డ్ అసిస్టెంట్ అక్కడ చేయించగలగాలి. ఇవన్నీ చేద్దాం. ఎందుకంటే ఈ గ్రామ సభలో మనం మాట్లాడుకునేటువంటి అంశాలు ఉపాధి హామీ పథకంలో 86 పనులు జరిపించుకునే విషయం మనం మాట్లాడుతూ ఉన్నాం. మనం ఈ రోజు ఇచ్చినటువంటి 15 కోట్లు కానీ, నియోజకవర్గానికి ఇచ్చింది కానీ, 3 కోట్లు 4 కోట్లు ఈ యొక్క షెడ్స్ ఇచ్చినటువంటి కానీ అన్ని ఉపాధి హామీ పథకంలోనే ఇచ్చింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మన నియోజకవర్గంలో ఒక ప్రభుత్వ మీరు వెళ్ళి చూసి దాని ద్వారా మీరు మన రాష్ట్రంలో మెరుగైనటువంటి ఒక కొత్త పాలసీని మనం తీసుకుని వచ్చి ఏ కార్యక్రమాలు జరిగినా స్థానిక సంస్థల ద్వారా జరగాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ రోజు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాలకు నాంది పలికారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను ఈ రోజు ప్రభుత్వం వచ్చి రావడంతోనే ప్రతి నియోజకవర్గానికి మనకి సిమెంట్ రోడ్డు రహదారుల నిర్మాణానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాలకు ఒక్కొక్క నియోజకవర్గానికి 15 కోట్ల రూపాయల చొప్పున నిధులు మంజూరు చేశారు. ఇవే కాకుండా దాదాపు ప్రతి నియోజకవర్గంలో 150 నుంచి 200కి ఏదైతే పశువుల షెడ్లు కానీ, కోళ్ల ఫారాల షెడ్లు కానీ వీటికి కూడా 3 నుంచి 4 కోట్ల రూపాయల నిధులను మంజూరు.